పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తాజా సినిమా కోసం అభిమానులే కాదు, తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్ ప్రపంచంలోని పవన్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ సినిమా రిలీజ్కు ముందే సందడి చేస్తున్నారు. అందులోనూ ఉత్తర అమెరికాలో ఉన్న పవన్ ఫ్యాన్స్ ఏకంగా రికార్డులకు కేర్ ఆఫ్ అయిపోయారు. రికార్డ్ రేంజ్లో తమ hero cinema O G ticket bookings చేసేసి హాలీవుడ్లో ఓజీ నేమ్ రీసౌండ్ అయ్యేలా చేస్తున్నారు. ఆఫ్టర్ బాలు పంజా మూవీస్ మరోసారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ రోల్ చేస్తున్న సినిమా ఓజీ. సుజిత్ డైరెక్టర్. దీంతో ఈ సినిమాపై ఎన్నో అంచనాలున్నాయి. అందుకు తగ్గట్టే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన టీజర్ అండ్ సాంగ్స్ పవన్ ఫ్యాన్స్కు పిచ్చెక్కించాయి. ఈ సినిమా కోసం అందరూ ఈగర్గా వెయిట్ చేసేలా చేశాయి. ఇక ఈ క్రమంలోనే నార్త్ అమెరికాలో ఓజీ సినిమా రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది. అడ్వాన్స్ బుకింగ్స్లో మైల్ స్టోన్ క్రియేట్ చేసేసింది. ఇక మేకర్స్ చెబుతున్న ప్రకారం ఈ మూవీకి నలభై ఐదు వేల టికెట్ సోల్డ్ అయినట్టు అఫీషియల్ న్యూస్. ఇదే విషయాన్ని తాజాగా ఈ మూవీ టీం సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. పవన్ స్పెషల్ పోస్టర్ను కూడా రిలీజ్ చేసింది.